మార్చి ముప్పై ఆదివారం ఉగాది రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకున్న, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, అఖండ ఐశ్వర్యాన్ని పొందాలనుకున్న వారు ఈ మంత్రాన్ని జపించండి. ముందుగా ఈ వీడియోను సేవ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. ఈ రోజున ఉగాది రోజున మనకి వ్యూహలక్ష్మి అమ్మవారి యొక్క మంత్ర ఆవిర్భావం జరిగింది. ఈ మంత్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తెలియజేయడం జరిగింది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్తున్నాను, వినండి, మీరు కూడా జపించండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. మీ శ్రమకి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తోడైతే మీరు మంచి విజయాలను పొందుతారు. ఈ వీడియోను మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మన Matru devobhava అనే ఈ పేజ్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓం మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.